అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి ప్రపంచ దేశాల దృష్టిని తన వైపు తిప్పుకున్నారు. చైనా అధ్యక్షుడు జిన్‌పింగ్తో చారిత్రాత్మక భేటీకి ఆయన సిద్ధమయ్యారు. ఈ ఏడాది ఏప్రిల్ మొదటి వారంలో ట్రంప్ చైనాలో పర్యటించనున్నారు. రెండు వేల పదిహేడు తర్వాత ఆయన చైనాకు వెళ్తుండడం ఇదే మొదటిసారి కావడం విశేషం. ఈ పర్యటనకు సంబంధించి ఇప్పటికే షెడ్యూల్ ఖరారైంది. ఇరు దేశాల మధ్య దౌత్యపరమైన అడుగులు వేగంగా పడుతున్నాయి. గత కొంతకాలంగా వాణిజ్య యుద్ధం, ఆంక్షలతో అట్టుడికిన ఇరు దేశాల సంబంధాల్లో ఒక కొత్త అధ్యాయానికి నాంది పలుకుతుందని ప్రపంచ దేశాలు ఆశిస్తున్నాయి. ఈ కీలక పర్యటనకు పునాది ఫిబ్రవరి నాలుగున జరిగిన ఒక సుదీర్ఘ ఫోన్ కాల్తో పడింది. ట్రంప్, జిన్‌పింగ్లు దాదాపు గంటన్నర పాటు ఫోన్లో అనేక అంశాలపై లోతుగా చర్చించుకున్నారు. ఈ సంభాషణలో కేవలం దౌత్య సంబంధాలే కాకుండా అమెరికా రైతుల నుంచి సోయాబీన్స్ కొనుగోలు, చమురు, గ్యాస్ వ్యాపారం వంటి ఆర్థిక అంశాలు కూడా చర్చకు వచ్చాయి. ప్రస్తుతం మా మధ్య సంబంధాలు అద్భుతంగా ఉన్నాయని ట్రంప్ ప్రకటించడంతో మార్కెట్లు కూడా సానుకూలంగా స్పందించాయి. ట్రంప్ పర్యటన ముగిసిన తర్వాత ఈ ఏడాది ద్వితీయార్థంలో జిన్‌పింగ్ కూడా అమెరికాకు వెళుతున్నట్లు తెలుస్తోంది. ఈ పరస్పర పర్యటనల ద్వారా గతంలో ఉన్న ఉద్రిక్తతలను తగ్గించుకుని ప్రపంచ శాంతికి బాటలు వేయాలని ఇరు దేశాలు భావిస్తున్నాయి. అయితే ఈ స్నేహపూర్వక వాతావరణం వెనుక తీవ్ర హెచ్చరికలు, సవాళ్లు కూడా ఉన్నాయి. ముఖ్యంగా న్యూక్లియర్ ఒప్పందం విషయంలో ట్రంప్ తన కఠిన వైఖరిని స్పష్టం చేశారు. రష్యాతో ఉన్న న్యూ స్టార్ట్ ఒప్పందం గడువు ముగియడంతో చైనా కూడా కొత్త అణు నియంత్రణ నిబంధనలకు కట్టుబడి ఉండాలని అమెరికా పట్టుబడుతోంది. అణు ఆయుధాల నియంత్రణలో చైనా వెనక్కి తగ్గకపోతే తగిన పరిణామాలు ఉంటాయని ట్రంప్ ఇప్పటికే హెచ్చరించారు. దీంతో పాటు తైవాన్ వివాదం, రష్యా ఉక్రెయిన్ యుద్ధం వంటి సున్నితమైన అంశాలపై ఏప్రిల్ భేటీలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో అన్న ఉత్కంఠ ప్రపంచవ్యాప్తంగా నెలకొంది.